జిల్లాలో పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఈ పరీక్షలకు మొత్తం ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల నలభై తొమ్మిది మంది విద్యార్థులు హాజరవుతున్నారు. వీరిలో పద్నాలుగు వేల ఎనిమిది వందల మంది బాలురు ఉండగా పద్నాలుగు వేల ఆరు వందల నలభై తొమ్మిది మంది బాలికలు ఉన్నారు. వీరి కోసం నూట డెబ్బై పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇందులో అరవై ఎనిమిది ఏ సెంటర్సు, అరవై ఐదు బి సెంటర్సు, ముప్పై ఏడు సి సెంటర్సు ఉన్నాయి. ఈ నెల ఇరవై ఏడవ తేదీ వరకు పరీక్షలు జరగనున్నాయి. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు జరుగుతాయి. పదవ తరగతి పబ్లిక్ పరీక్షల నిర్వహణకు నూట డెబ్బై మంది చీఫ్ సూపరింటెండెంట్లు, నూట డెబ్బై మంది డిపార్ట్మెంట్ ఆఫీసర్లను, పదిహేను వందల నలభై మంది ఇన్విజిలేటర్లను నియమించారు. పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు పకడ్బందీగా జరిగేందుకు జిల్లాకు ఇద్దరు ప్రత్యేక తనిఖీ అధికారులు, తొమ్మిది జిల్లా స్థాయి స్క్వాడ్ బృందాలు, రెవెన్యూ నుంచి ఇరవై ఐదు సిట్టింగ్ స్క్వాడ్స్, విద్యాశాఖ నుంచి ఇరవై ఐదు సిట్టింగ్ స్క్వాడ్స్ ఏర్పాటు చేశారు. సమస్యాత్మక కేంద్రాలకు సంబంధించిన ఇరవై మూడు పరీక్షా కేంద్రాలకు ప్రత్యేకంగా ఇరవై మూడు సిట్టింగ్ స్క్వాడ్స్ ఏర్పాటు చేశారు. జిల్లాలో పదవ తరగతి పబ్లిక్ పరీక్షల నిర్వహణకు నియమితులైన జిల్లా అబ్జర్వర్ ప్రసన్నకుమార్ పరీక్షల విభాగాన్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ప్రశాంతంగా జరిగేలా చర్యలు తీసుకుంటున్నారు. జిల్లాలోని నూట డెబ్బై పరీక్షా కేంద్రాల వద్ద ప్రత్యేకంగా వైద్య సిబ్బందిని నియమించారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నారు. పరీక్షా కేంద్రాల సమీపంలో జిరాక్స్ కేంద్రాలన్నింటినీ మూసివేయించారు. పరీక్షలకు సంబంధించి జిల్లా విద్యాశాఖ ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసింది.
మాకు ఇన్స్ట్రక్షన్స్ తొమ్మిది గంటలకే పంపించమన్నారు. తొమ్మిది గంటల పిల్లల్ని పంపిస్తాం. కూడా ఏమొస్తుంది, ఓన్లీ వాళ్ళ దగ్గర హాల్ టికెట్, అట్ట, పెన్ను మాత్రమే ఉండాలి.
Room number seven eight nine ten ఇటు వెళ్ళండి.
తప్పులేదు, రండి. చెప్పండి.
ఓకేనా?
తమ్ముడు.
వాళ్ళు పోయారు, వాళ్ళు పోయారు.